నమస్తే అండి, welcome back to my channel Gunturi Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మేము గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా గోల్డ్ తీసుకున్నానా లేదా అనేసి ఈ వీడియోలో అయితే స్టార్టింగ్ నుండి ఎందాక అనేది క్లియర్గా చెప్తాను అనమాట. ఇంకా దసరా వస్తుంది కదా, దసరా పండగ స్పెషల్ ఇంకేమేమి షాపింగ్ చేశాము అనేది కూడా క్లియర్గా చెప్తానండి. కాకపోతే స్టార్టింగ్ నుండి ఎందాక స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడైతే నేను అసలు షాపింగ్ చేశానా లేదా అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను అనమాట. ఓకేనా? ఎవరు నన్ను తిట్టుకోకండి, అదేదో ముందే చెప్పొచ్చు కదా అనేసి. ముందే చెప్తే ఏం థ్రిల్ ఉంటుందండి, అందుకని చెప్పేసి ఎండింగ్లోపు అయితే చెప్తాము. అదొక క్యూరియాసిటీ ఉంటుంది కదా, వినాలి ఏంటి అనేసి. సో అందుకన్నమాట. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఇల్లంట బండ్ల మీద వస్తుంది కదా, బండ్ల మీద వస్తాయి కదా బట్టలు అనేది. సో అవి అన్నమాట. ఇది అనార్కలి కుర్తీ అంటండి. దీనికి వచ్చేసి లెగ్గినను ఈ టాప్ అనమాట. ఇది ఈ రెండు సెట్టు 350 అనేది చెప్తున్నాడు అనమాట ఆ బ్రదరు. ఇంకా అలానే ప్లాజా ప్యాంట్స్తో అలా ఉన్నాయండి డ్రెస్సెస్. బాగానే ఉన్నాయి, పర్వాలేదు, రీజనబుల్ ప్రైజేనమాట. 350 చెప్పాడు. ఇంకా మేము అటు ఇటుగా 300 అలా అయితే అడిగామన్నమాట. ఇంకా తీసుకున్నామా లేదా అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తాము. ఓకేనా? ఇంకా ఇక్కడ ఎక్కడో చూసినట్టుంది కదా ఈ గుజ్జు కుక్క పిల్లని. అవునండి, నా వీడియోస్లోనే చూశారు. మన సబ్స్క్రైబర్స్కి అయితే క్లియర్గా తెలుసు, నా వీడియోస్లో అయితే చూశారు. ఇంక మా పాపకైతే ఈ కుక్క పిల్ల బాగా నచ్చిందండి. అందుకని చెప్పేసి ఎదిరింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే తీసుకొచ్చుకుంది. మమ్మీ కొంచెం సేపు తీసుకొచ్చుకొని ఆడుకుంటాను అనింది. సో ఇంకా పిల్లలకి ఇష్టమైంది ఓకే చేయాల్సిందే కదా. ఇంకొక విషయం ఏమంటే ఈ కుక్క పిల్లని మనం తీసేసుకుందామమ్మా అనేసి అయితే అనిందండి. మేమైతే అంటే పక్కన వాళ్ళని అడిగామన్నమాట, తీసుకుంటామండి ఇస్తారా అని. పాపం వాళ్ళు అడగగానే తీసుకోండి అని చెప్పారు. కాకపోతే ఏమంటే ఫస్ట్ నేనైతే తీసేసుకుందాము పెంచుకుందాం అని అయితే అనుకున్నాము. బట్ కానీ మనం తీసుకున్నామంటే తీసుకున్నాం కాదండి, దాన్ని తీసుకున్న తర్వాత దానికి మంచిగా కేరింగ్ అనేది చేయాలి. అలానే దానికి టైం టు టైం ఫుడ్ అనేది పెట్టాలి. ఇంకా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రెంటెడ్ హౌసుల్లో కాబట్టి ఉండేది. ఇప్పుడు మేము ఉన్న చోటైతే మా ఓనర్స్ ఓకే చెప్తారు. అదే ఇన్ కేస్ ఇంకొక హౌస్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఓనర్స్ ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు. ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి. అలానే నేనైతే షాప్ కూడా వెళ్తాను కాబట్టి ఇంకా దీన్ని దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి ఇంక ఇవన్నీ థింక్ చేశాను అనమాట. అందుకనేసి అయితే తీసుకోవడం లేదు, వాళ్ళకే రిటర్న్ ఇచ్చేసాము. ఇంక ఇక్కడ ఒక అబ్బాయి ఏం చెప్తాడో వినండి.
ఏముంది, ఒక పాట లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ ఇచ్చేస్తే వాళ్ళే ఒక లైఫ్లు 1,00,000 లైకులు కొట్టి ఫాలోవర్స్ అన్నీ చేసుకుంటారు. ఇంకా మనకేముంది, మనకైతే ఇంకా వచ్చేసిద్ది గోల్డ్ అను ఆ సిల్వర్ది వచ్చేసి యూట్యూబ్ ఒక్క రోజులోనే వచ్చేసిద్ది.
అరే అయ్యే కొట్లో ఉండే చాక్లెట్లు కాదురా, నీకు ఒక్క రోజులో వచ్చాయి నీకు.
అవి వచ్చేదేమో అమెరికా నుంచి. అమెరికా కూడా తడుచుకుని నాలుగు పంపిస్తాడు మనకి.
ఇంకా
ఏముంది అంతే. సరే అంతే.
సరేమ్మా, thank you. Okay friends, ఆ బాబు ఏం చెప్పాడో మీకు అర్థమైందా? వాడు ఏమంటున్నాడంటే, ఆంటీ నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టేవాడిని, పెట్టినడితే నాకు ఈ పాటికి silver play button, golden play button వచ్చాయి ఆంటీ అని అయితే చెప్తున్నాడండి. నేను అప్పుడు అన్నాను, అరే అది ఊరికే షాప్లో దొరికే చాక్లెట్స్ కాదు తెచ్చుకోవడానికి, దాని వెనుక చాలా కష్టం ఉంటుందిరా అని అయితే చెప్పానండి. సో అలా ఫన్నీగా అయితే వాడు చెప్తుంటే అది ఏదో రికార్డ్ చేయాలనిపించి మీకు చూపించాలని అయితే తీసాను అనమాట. ఇలాంటి తెలియని పిల్లలు కూడా ఉంటారు అనేసి. సో ఇంక ఇక్కడ నేను చెప్పాను కదండి, నేను దసరాకి ఏం షాపింగ్ చేశాననేసి. నేను చేసిన షాపింగ్ ఏమంటే గోల్డ్ తీసుకున్నానని మీరైతే అనుకోవచ్చు. అయితే మీరు పప్పులో కాలు వేసినట్టు నేనైతే గోల్డ్ అయితే ఏం తీసుకోలేదండి. సారీ మిమ్మల్ని ఇప్పుడు దాకా నేను క్యూరియాసిటీతో ఉంచినందుకు. నిజంగానండి నేనైతే ఏ గోల్డ్ తీసుకోలేదు, అలానే ఏ షాపింగ్ అయితే చేయలేదు. కాకపోతే గోల్డ్ తీసుకోవడానికి వెళ్ళే వాళ్ళతో కొంచెం హెల్ప్గా అనేది పక్కన, అంటే వాళ్ళు ఎవరో ఒకరు మనకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి తోడుగా అయితే వెళ్ళాను అనమాట. అంతేనండి, నేను ఏదో తీసుకున్నట్టు బిల్డప్ ఇచ్చాను అనమాట మీకు. సారీ, నన్ను ఎవరు తిట్టుకోకండి, ఏంటక్క ఇప్పుడు దాకా ఉంచి ఇప్పుడు చెప్తావా నువ్వు తీసుకోలేదని అయితే. సారీ అండి, మిమ్మల్ని అందరినీ నేను హర్ట్ చేసి ఉంటే ఓకేనా. జస్ట్ కొంచెం వీడియో ముందుకు వెళ్తుందనేసి ఆ క్యూరియాసిటీతోనన్నా చూస్తారనేసి అయితే చెప్పానండి. నేనైతే ఎటువంటి గోల్డ్ షాపింగ్ అయితే చేయలేదండి, నిజంగా ప్రామిస్గా చెప్తున్నాను. అలానే ఆ డ్రెస్సెస్ కూడా, కాకపోతే ఆ డ్రెస్సెస్ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే అవి మాకు సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా చిన్న సైజెస్ అనమాట, అందుకని చెప్పేసి అయితే తీసుకోలేదు. మా పక్కన వాళ్ళు తీసుకున్నారు, అవి నేను ఊరికే తీసాను అనమాట. అంటే కాస్ట్ అది మీకు చెప్పిన మీకు ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అనేసి అందుకని అనమాట. ఓకేనా, తప్పుగా ఎవరో తీసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఏమంటే మేము బుక్ అనేది రెడీ చేస్తున్నాం అనమాట. ఈ బుక్ వచ్చేసి దసరా నవరాత్రుల బుక్ అండి. మనం గుళ్ళకి చందాలు ఇస్తాం కదా, అలా ఇచ్చిన వాళ్ళు కొంతమంది షాప్స్ అలా ఉంటాయి కదండి, వాళ్ళ యాడ్లు అనేది వేయించుకొని బుక్ అనేది ఇలా చేయించుకుంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, బుక్ కూడా రెడీ అయిపోయింది. ఫైనల్లీ నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలానే నన్ను ఎవరు తిట్టుకోకండి. ఓకేనా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్. ప్లీజ్ ఫ్రెండ్స్, కోపంతో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ అయితే చేయండి.